తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించేందుకు ఆటోమేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను టీటీడీ ఉపయోగించుకోనుంది. గంటల తరబడి క్యూ లైన్లో నిరీక్షించే అవసరం లేకుండా గంట, 2 గంటల్లో శ్రీవారి దర్శనం కల్పించేలా ఏఐ సహకారంతో ఫేస్ రికగ్నైజేషన్ ఎంట్రీ విధానాన్ని సోమవారం టీటీడీ బోర్డు సభ్యులు పరిశీలించారు. మొదటగా కియోస్కులో ఫేస్, ముఖం ఆధారంగా టోకన్ జనరేట్ చేయడం, ఆ తర్వాత ఫేషియల్ రికగ్నైజేషన్ బ్యారియర్ గేట్ ముందు నిలబడితే గేట్లు తెరుచుకోవడం వంటి వాటిని నిన్న పరిశీలించారు. మెరుగైన విధానాలను పరిశీలించి త్వరలోనే భక్తులకు అందుబాటులోకి తీసుకురానున్నారు.
4 o'clock slot వచ్చింది. బిఫోర్ టైం కానీ
10 minutes, 10, 15 minutes, depends on what allow. 10 minutes, 15 minutes తర్వాత మనం డినై చేసేస్తాం.
ఓకే.
మనకి ఎలా కావాలంటే అలా చేయాలి.
4 PM to 4:30.
Overall గా సార్ చెప్పేది, మీరు టోకెన్ ఇస్తా వెళ్తారు.
24th December.
Slip తీసుకోండి. పిలిగ్రిమ్ 2 రోజులు, 3 రోజులు తిరుపతిలో వెయిట్ చేయకుండా
దాన్ని క్యాస్కేడ్ స్లాట్ చేయాలి మనం.
That is only the Entire you have to schedule.
Print రాలేదు.
Okay.
You have to reschedule it. దానికి
స్కాన్ అవసరం లేదు.
దీనికి అవసరం లేదు. దీనికి అవసరం లేదు.
ఒకవేళ రికగ్నిషన్ చేయకపోతే
ఫెయిల్ అయిపోతే అప్పుడు
క్యూ లైన్ తగ్గించే బదులు ఎక్కువ కూడా ఉండకుండా మన పిలిగ్రిమ్ని బయటికి పంపించగలిగితే it will be
తొందరగా చేయించడం సార్ ఎంట్రీ.